రైతు సోదరులకు నమస్కారం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. తెలుగు రాష్ట్రాల్లో భూ పరిపాలన ప్రధాన సమస్యగా మారింది. భూ స్వభావాలు, వాటి చట్టాలపై ప్రజలకు సరి అయిన అవగాహన లేకపోవడంతో పట్టా పాస్ పుస్తకాల్లో తారుమారు అయ్యే పేర్లు, కౌలు సమస్యలు, రికార్డుల్లో తప్పుడు సర్వే నెంబర్లు వంటి సమస్యలతో రైతులు, భూ హక్కుదారులు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ చక్కర్లు కొడుతున్న పరిస్థితి. అందులో ప్రధానమైన నిషేధిత భూముల చట్టం గురించి చాలా మందికి అవగాహన లేదు. భూమి అమ్మకాలు, కొనుగోలులో కీలక అంశమైన నిషేధిత భూముల చట్టంపై భూచట్ట న్యాయ నిపుణులు Sunil Kumar విశ్లేషణ ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మీకోసం. భూ స్వభావాలను బట్టి వాటి అమ్మకాలు, కొనుగోలులో ప్రభుత్వాలు కొన్ని చట్టాలు చేశాయి. అలాంటి చట్టాలలో కీలకమైనది నిషేధిత భూముల చట్టం. మరి ఈ నిషేధిత భూముల చట్టం అంటే ఏమిటి? దీని పరిధిలోకి ఎలాంటి భూములు వస్తాయి? తెలుగు రాష్ట్రాల్లో అవి ఎప్పటి నుండి అమలులో ఉన్నాయి? నిషేధిత భూముల జాబితా వివరాలకు సంప్రదించాల్సిన అధికారులు ఎవరు? ఆ వివరాలు నిపుణులు Sunil Kumar మాటల్లోనే ఇప్పుడు తెలుసుకుందాం.
నిషేధిత భూముల జాబితా లేదా section twenty two A list అంటారు, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ అంటారు. ఈ జాబితాలో కనుక మీ భూమి ఆ నెంబరు ఆ జాబితాలో చేరిపోతే ఇక ఆ నెంబర్తో ఏ డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ కాదు. ఇది ఈ రోజున రైతులకు ఉన్న సమస్య. ఒక అంచనా ప్రకారం రెండు రాష్ట్రాల్లో కలిపి దాదాపుగా ముప్పై నలభై లక్షల ఎకరాల భూమి పట్టా భూమి అయ్యిండి కూడా ఈ జాబితాలో చేరిపోయింది. అది ఇప్పుడు సమస్య అవుతుందని మనం వింటున్నాం. రెండోది ఏంటంటే ఇందులో చాలామందికి ఆ జాబితాలో తమ భూమి ఉన్న విషయమే తెలియదు. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి తెలిసినప్పుడు దీని పరిష్కారం ఇంకా జటిలం అయిపోతుంది. సో ఈ రోజున మనం మాట్లాడుకోబోయే అంశం ఇదే. అసలు ఈ నిషేధిత జాబితాలు ఏంటి, ఎందుకు ఈ జాబితాలో కొన్ని నంబర్స్ పెడతారు, ఒకవేళ కనుక పొరపాటున ఈ జాబితాలో పట్టా భూములు కనుక చేరినట్లయితే ఏ విధంగా తొలగించుకోవాలి, దీనికి చట్టం ఏమంటుంది, కోర్టు తీర్పులు ఏమొచ్చాయి, వీటన్నిటిని ఒకసారి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొన్ని రకాల భూములని అమ్మటానికి కొనడానికి వీల్లేదు. ఉదాహరణకి ప్రభుత్వ భూమి. ప్రభుత్వ భూమిని మీరు నేను అమ్మినా ఇంకెవరో కొనుక్కున్నా కానీ అది చెల్లదు, అమ్మటానికి వీలే లేదు. ఇప్పుడు నేను వెళ్ళి ఆ చార్మినార్నో లేకపోతే గోల్కొండ కోటను అమ్మాలి అంటే సాధ్యం కాదు కదా. అలాంటి భూముల రిజిస్ట్రేషన్ జరగకూడదు. అంతేకాదు అసైన్మెంట్ భూములు ఉన్నాయి. ప్రభుత్వం భూమి లేని పేదవాళ్ళకి ఇస్తే భూములు ఉంటాయి, వాళ్ళు తరతరాలుగా అనుభవించుకోవాల్సిందే కానీ వాళ్ళు అమ్మటానికి వీల్లేదు.
గిరిజన ప్రాంతాలలో స్థిరాస్తులు ఏవి కూడా గిరిజనేతరులు కొనుగోలు చేయడానికి వీలు లేదు. అంటే నాన్ ట్రైబల్స్ ఆస్తులు కొనుక్కోవడానికి షెడ్యూల్ ప్రాంతాల్లో లేదా గిరిజన ప్రాంతాల్లో అవకాశం లేదు. సీలింగ్ మిగులు భూములు కొనడానికి అవకాశం లేదు. దేవాదాయాల భూములు, ఎండోన్మెంట్ land అంటాము, వక్ఫ్ భూములు ఇవేవి కూడా అమ్మకాలు కొనుగోలు జరగడానికి వీల్లేదు. అయినా కానీ ఈ భూములన్నీ కూడా కొనుగోలు అమ్మకాలు జరుగుతున్నాయి. చాలా సందర్భాల్లో వీటి రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోతున్నాయి. ఇలా రిజిస్ట్రేషన్ జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చట్టానికి ఒక సవరణ తీసుకొచ్చారు. సవరణ తీసుకొచ్చి ఏమన్నారంటే, ప్రభుత్వం ఏదైతే కొన్ని డాక్యుమెంట్స్ ప్రకటిస్తుందో, కొన్ని రకాల డాక్యుమెంట్స్ అవేవి కూడా రిజిస్ట్రేషన్ జరగడానికి వీలు లేదు అని ఒక సెక్షన్ పెట్టారు. ఆ సెక్షన్ని రెండు వేల మూడులో హైకోర్టు కొట్టేసింది. ఇలాంటి బ్లాంకెట్ పవర్స్ ఇవ్వటం కుదరదు, ఈ సెక్షన్ చట్టవిరుద్ధం, భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంటుందని చెప్పి ఆ సెక్షన్ కొట్టేశారు. అదే సెక్షన్ని మరో రూపకంగా రెండు వేల ఏడులో రిజిస్ట్రేషన్ చట్టంలో మళ్ళీ చేర్చడం జరిగింది. అదే section twenty two A, section ఇరవై రెండు ఏ అంటారు. రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది, registration act nineteen nought eight ఏదైతే చట్టం ఉందో ఆ చట్టంలో ఒక కొత్త సెక్షన్ని అప్పటి ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం చేర్చింది. ఈ సెక్షన్లో ఏమంటారంటే, ఒక ఐదు రకాల కేటగిరీ భూములు ఏవైతే ఉన్నాయో వీటి రిజిస్ట్రేషన్స్ చేయడానికి వీల్లేదు అని సెక్షన్ చెప్తుంది. ఈ ట్వంటీ టూ ఏలో ఉన్న ఐదు కేటగిరీస్ చాలా కీలకం. ఏంటి ఆ ఐదు కేటగిరీలు అంటే, ట్వంటీ టూ ఏలో కేటగిరీ ఏ, స్మాల్ ఏ ఉంటుంది. ఈ కేటగిరీ ఏ ఏం చెప్తుంది అంటే, ఏదైనా చట్టం కనుక ఆ భూమి అన్యాక్రాంతం లేదా బదలాయింపుని నిషేధించినట్లయితే అలాంటి డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఏంటవి ఉంటాయి? అసైన్మెంట్ భూములు. అసైన్మెంట్ భూముల రిజిస్ట్రేషన్ని పిఓటి చట్టం నిషేధించింది. ఆంధ్రప్రదేశ్ లేదా telangana అసైన్మెంట్ భూముల బదలాయింపు నిషేధ చట్టం ప్రకారం అసైన్మెంట్ భూములని రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు. ఎల్టీఆర్ చట్టం మేరకు గిరిజనేతరుల పేరు మీద షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆస్తులను రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు. ల్యాండ్ గ్రాబింగ్, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ చట్టాల ప్రకారము ప్రభుత్వ భూముల రిజిస్ట్రేషన్ జరగకూడదు. సీలింగ్ చట్టాల ప్రకారం urban land ceiling, agriculture land ceiling చట్టాల మేరకు సీలింగ్ మిగులు భూముల రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు. సో ఈ చట్టాల కింద ఏ ఏ భూముల బదలాయింపు అయితే నిషేధించబడి ఉందో ఆ భూముల జాబితా ఈ కేటగిరీ ఏలో ఉంటుంది. ఆ జాబితాలో ఉన్న భూములని రిజిస్ట్రేషన్ చేయకూడదు, ఈ కేటగిరీ ఏ. ఇక రెండో కేటగిరీ కేటగిరీ బి ఉంటుంది. ఇది ప్రభుత్వ భూములకు సంబంధించిన కేటగిరీ. అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవి కూడా రిజిస్టర్ చేయడానికి వీలు లేదు, అవన్నీ కూడా కేటగిరీ బిలో ఉంటాయి. ఇక కేటగిరీ సి, దేవాదాయ భూములు, వక్ఫ్ భూములని ఈ కేటగిరీ సిలో ఉంచుతారు. సి కేటగిరీలో ఉన్న వాటిని కూడా రిజిస్ట్రేషన్ చేయడానికి వీల్లేదు. ఇక కేటగిరీ డి, ఈ కేటగిరీలో సీలింగ్ భూములు ఉంటాయి. సీలింగ్ మిగులు భూములు ఇందులో పెడతారు.
కేటగిరీ ఈ ఉంటుంది, ఇది ఐదో కేటగిరీ. ఈ ఐదో కేటగిరీలో ప్రభుత్వం ఇంట్రెస్ట్ ఉన్న ఆస్తులు కానీ లేదా కోర్టు అటాచ్మెంట్లో ఉన్న భూములను కానీ కేటగిరీ ఈలో నిషేధించడం జరుగుతుంది. ఈ ఐదు కేటగిరీలలో జాబితాలు తయారు చేసి సంబంధిత అధికారులు రిజిస్ట్రేషన్ శాఖకు ఒక జాబితా పంపుతారు. ఇప్పుడు మొదటి కేటగిరీ ఏదైతే ఉంటుందో ఆ సంబంధిత రెవెన్యూ అధికారులే జాబితాలు తయారు చేస్తారు. ప్రభుత్వ భూముల జాబితాను కూడా జిల్లా కలెక్టర్ ద్వారా కింద సంబంధిత అధికారుల జాబితా తయారు చేసి పంపుతారు. ఎండోన్మెంట్ భూములైతే ఎండోన్మెంట్ ఎండోన్మెంట్ కమిషనరు, వక్ఫ్ భూములైతే వక్ఫ్ బోర్డు ఈ లిస్టులను తయారు చేస్తుంది. అదే సీలింగ్ మిగిలిన భూములు అయితే రెవెన్యూ అధికారులు ఆ జాబితాను తయారు చేస్తారు. ఇక చివరి కేటగిరీ ఏదైతే ఉంటుందో కేటగిరీ ఈ, దానికి ప్రభుత్వమే ఒక నోటిఫికేషన్ ద్వారా జాబితా తయారు చేస్తుంది. ఈ జాబితాలన్నీ కూడా రిజిస్ట్రేషన్ శాఖకు పంపుతారు. ఇది అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల దగ్గర ఈ జాబితా ఉంటాయి. ఈ జాబితాని ఆన్లైన్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉంచారు. ఈ జాబితాలో కనుక ఒక సర్వే నెంబరు ఉంటే ఆ సర్వే నెంబరు మీద ఏ డాక్యుమెంట్ రాసుకున్నా ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చెల్లదు, చేయడానికి వీల్లేదు. ఆ డాక్యుమెంట్ని సబ్ రిజిస్ట్రారు రిజిస్ట్రేషన్ తిరస్కరించవచ్చు. ఉదాహరణకి మీకు సర్వే నెంబర్ ఆరులో రెండు ఎకరాల భూమి ఉంది. ఈ సర్వే నెంబర్ ఆరు ఈ ఐదు కేటగిరీలో ఏదో ఒక కేటగిరీలో నిషేధిత జాబితాలో చేర్చబడి ఆ లిస్టులో కనుక ఉంటే మీరు ఇప్పుడు ఆ భూమిని అమ్మ అమ్ముతూ ఒక సేల్ డీడ్ రాసుకున్నా, ఓ దానపత్రం రాసినా, ఒక భాగ పంపకాల కాగితం రాసుకున్నా, ఓ జీపీఏ రాసుకున్నా, మీరు ఏ దస్తావేజు ఆ సర్వే నెంబర్ మీద రాసుకున్నా ఈ దస్తావేజుని సబ్ రిజిస్ట్రారు రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేదు. ఒకవేళ మీరు ఆ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ప్రజెంట్ చేసినా సబ్ రిజిస్ట్రారు దాన్ని తిరస్కరిస్తాడు, రిజిస్ట్రేషన్ జరగదు. ఒకవేళ పొరపాటున ఆ నెంబర్ మీద రిజిస్ట్రేషన్ జరిగినా సరే ఎలాంటి హక్కులు రావు. ఇది సెక్షన్ ట్వంటీ టూ ఏ. ఈ ఈ సెక్షన్ వచ్చింది రెండు వేల ఏడులో. రెండు వేల ఎనిమిది నుంచి ఈ జాబితాలు తయారవుతున్నాయి. ఈ జాబితా ఏ విధంగా రూపొందించాలనే గైడ్లైన్స్ని కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఆ గైడ్లైన్స్ మేరకు ఈ జాబితాలు తయారయ్యి రిజిస్ట్రేషన్ శాఖకు వెళ్ళిపోయాయి. ప్రతి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉన్నాయి. ఈ జాబితాలో కనుక మీ నంబరు ఉంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా రిజిస్ట్రేషన్ జరగదు.
పట్టా ప్రకారం మీ పేరు మీద భూమి ఉన్నా చట్ట ప్రకారం ఈ నిషేధిత జాబితాలో మీ భూమి ఉంటే సమస్యలు ఎదుర్కోక తప్పదని అంటున్నారు నిపుణులు. ఆయా శాఖల కార్యాలయాలు, ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లలో ఈ జాబితాను ప్రభుత్వం అందుబాటులో ఉంచింది. కార్యాలయాల చుట్టూ తిరిగి కాలాన్ని వృధా చేయకుండా సాంకేతికతను ఉపయోగించి సమాచారం తెలుసుకునే విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ జాబితాలు రెండు మూడు చోట్ల అందుబాటులో ఉంటాయి. ఒకటి, సంబంధిత రెవెన్యూ కార్యాలయాల్లో ఎండోన్మెంట్ కమిషనర్ దగ్గర, వక్ఫ్ బోర్డు దగ్గర కూడా జాబితాలు ఉంటాయి. వక్ఫ్ భూముల వివరాలు వక్ఫ్ బోర్డు దగ్గర ఉంటాయి. దేవాదాయ భూముల వివరాలు ఎండోన్మెంట్ కమిషనర్ దగ్గర ఉంటాయి. ప్రభుత్వ భూములకు సంబంధించి లేదా ఫలానా చట్టం కింద నిషేధించిన భూములకు సంబంధించిన జాబితాలన్నీ కూడా తహసీల్దార్ కార్యాలయంలో ఉంటాయి. సో అక్కడ నుంచి మనం ఈ వివరాలు తీసుకోవచ్చు. రెండోది, ఈ మొత్తం జాబితా కూడా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఉంటాయి కాబట్టి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచి కూడా ఈ నిషేధిత భూముల జాబితా లేదా నిషేధిత ఆస్తుల జాబితా అంటాం, దీన్నే సెక్షన్ ట్వంటీ టూ లిస్ట్ అంటాం. ఈ లిస్టు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండు కాకుండా ఆన్లైన్లో ఈ జాబితాను అందుబాటులో ఉంచారు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మన చేతిలో ఒక కంప్యూటర్ ఉంటేనో ఒక మొబైల్ ఫోన్ ఉంటే రిజిస్ట్రేషన్ శాఖ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ శాఖ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాలి. telangana అయితే telangana రిజిస్ట్రేషన్ శాఖ వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఏ భూమి గురించి చూడాలనుకుంటున్నారో ఆ భూమి ఏ జిల్లాలో ఉంది, జిల్లా పేరు సెలెక్షన్ చేసుకొని మండలము, రెవెన్యూ గ్రామం కనుక సెలెక్ట్ చేసుకుంటే ఈ మీరు ఆ నెంబర్ కొట్టి ఈ నెంబర్ ఉందా లేదా చూడొచ్చు, లేదా ఆ గ్రామములో ఉన్న పూర్తి నెంబర్లన్నీ కూడా చూడొచ్చు. ఆ గ్రామములో నిషేధిత జాబితాలో ఉన్న అన్ని నెంబర్లను కూడా చూడడానికి వీలవుతుంది. ఇది మీరు ఈ విధంగా మీరే ఇంట్లో కూర్చొని మీ ఫోన్ ద్వారానో మీ కంప్యూటర్ ద్వారా వెరిఫై చేసుకోవచ్చు. దీని యొక్క అఫీషియల్ కాపీ, ఒక సర్టిఫైడ్ కాపీ కావాలి అనుకుంటే, కోర్టులో సాక్ష్యంగా పనికొచ్చే కాపీ కావాలనుకుంటే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం నుంచైనా తీసుకోవాలి, లేదంటే మీరు ఎక్కడైనా మీ సేవ లేదా ఈ సేవ కార్యాలయానికి వెళ్ళినట్లయితే ఈ జాబితాని తీసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు మనం ఒకసారి ఈ నిషేధిత జాబితాని ఎట్లా వెరిఫై చేయాలో చూసుకుందాం ఆన్లైన్లో. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా telangana అయితే telangana రిజిస్ట్రేషన్ శాఖ వారి వెబ్సైట్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారి వెబ్సైట్లో ఈ నిషేధిత జాబితాలు ఉంచారు. ఇప్పుడు ఒకసారి ఆ జాబితాని ఎట్లా వెరిఫై చేయాలో మనం కంప్యూటర్లో చూద్దాం ఒకసారి. ఇప్పుడు మీకు ఇదైతే కనపడుతుందో ఇది telangana రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వెబ్సైట్. ఈ telangana కనుక మీరు చూడాల్సి వస్తే తర్వాత నేను ఆంధ్రప్రదేశ్ కూడా వివరిస్తాను. ఇది telangana లో కనుక మీ భూమి ఉంటే ఆ నిషేధిత జాబితాలో మీరు ఉందా లేదా చూసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్కి వెళ్ళాలి. Registration dot Telangana dot G O V dot I N ఇది వెబ్సైట్. మళ్ళీ ఒకసారి చెప్తాను, registration dot Telangana dot G O V dot I N. ఇట్లా మీకు వెతకడం రాకపోతే గూగుల్లోకి వెళ్ళి telangana రిజిస్ట్రేషన్ కొట్టండి, ఈ ఈ సైట్కి తీసుకొస్తుంది. దీంట్లో ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అని ఉంటుంది. ఇక్కడ చివరిలో మీకు ఒక క్రాస్ మార్క్ కనపడుతుంది, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ అని ఒక ఇంటూ మార్క్తో ఉంది. ఇది నిషేధిత జాబితా. దీన్ని మనం ఒకసారి క్లిక్ చేయాలి. చేసినట్లయితే మీకు ఈ విధంగా ఒక డ్రాప్ డౌన్ బాక్స్లో ఉన్న విండో ఓపెన్ అవుతుంది. మీరు ఫస్ట్ చేయాల్సింది ఒక జిల్లాని సెలెక్ట్ చేసుకోవాలి. మీది ఏ ఏ జిల్లాలో ఉంది. నేను ఇప్పుడు ఒక ఆదిలాబాద్ సెలెక్ట్ చేశాను. తర్వాత మండలాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను బేలా మండలం సెలెక్ట్ చేశా. తర్వాత రెవెన్యూ గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి.
రెవెన్యూ గ్రామంలో కూడా బేలా రెవెన్యూ గ్రామం సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఎలాంటి లిస్ట్ కావాలో చూడాలి. దీంట్లో బ్లాక్ వైజ్ ఉంటుంది, టౌన్ సర్వే నెంబర్ వైజ్ వెతుక్కోవచ్చు, లేదా రెవెన్యూ సర్వే నెంబర్ వైజ్ వెతుక్కోవచ్చు. మనకి ఈజీ మార్గం ఏంటంటే లాస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే సర్వే నెంబర్ వైజ్ డీటెయిల్స్ అని చివరిలో ఉంటుంది. దీన్ని కనుక మనం తీసుకుంటే ఆ ఊరిలో ఉన్న మొత్తం జాబితా వస్తుంది. అలా క్లిక్ చేసుకొని సబ్మిట్ అని కొట్టండి. ఇప్పుడు మీకు ఇది జాబితా, ఇది ఆ ఊరిలో ఉన్న నిషేధిత జాబితా పూర్తిగా వచ్చింది. ఇన్ని ఇది సర్వే నంబరు, ఇది sub division number, plot number, ఎంత విస్తీర్ణము, దీన్ని ఏ కేటగిరీలో పెట్టారు ప్రొహిబిటెడ్ దాంట్లో, దాని నోటిఫికేషన్ నంబర్ ఏంటి, నోటిఫికేషన్ డేటు, ఇతర డీటెయిల్స్ ఉంటే ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి చూడండి, ఇక్కడ సర్వే నెంబర్ రెండులో ఆరు ఎకరాల భూమి వక్ఫ్ ల్యాండ్ ఉంది. ఇది నోటిఫికేషన్ నంబర్. ఇది ఇక్కడ ఆ ఊర్లో ఉన్న జాబితా. ఇక ఆరో ఈ రెండో నెంబర్లో ఉంది మూడు, ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది, ఇవన్నీ సర్వే నెంబర్లు. ఈ సర్వే నెంబర్లో ఇంతింత విస్తీర్ణాలు ఈ కేటగిరీ కింద ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్నాయి. ఇది మనం telangana లో. ఇప్పుడు ఏపీది చూద్దాం. ఇప్పుడు మీకు కనపడుతున్నది ఇది A P government website, registration and stamp department వాళ్ళ వెబ్సైట్. దీంట్లో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్కి చూస్తే ఇక్కడ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఉంటుంది. కింద ఈ బ్లూ కలర్ ఏదైతే మీకు స్ట్రిప్ కనపడుతుందో దాంట్లో ఇక్కడ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని రాస్తుంది. దీన్ని మనం క్లిక్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఇలాంటి విండో ఓపెన్ అవుతుంది. ఇందులో కూడా అంతే, జిల్లా, మండలము, విలేజు, సర్వే నంబరు సెలెక్ట్ చేసుకోవాలి. సో జిల్లా చిత్తూరు జిల్లా సెలెక్ట్ చేశాను. తర్వాత మండలం, మండలం కూడా చిత్తూరు మండలం. దీంట్లో రెవెన్యూ గ్రామం సెలెక్ట్ చేసుకోవాలి. రెవెన్యూ అనగల్లు రెవెన్యూ గ్రామం, సర్వే నంబర్. ఇక్కడ కనుక మీకు సర్వే నెంబర్ తెలిస్తే మీ నెంబర్ అందులో ఎంటర్ చేయాలి. ఆ ఊరిది మొత్తాన్ని కావాలంటే కనుక ఇక్కడ స్టార్ మార్క్ కొట్టాలి. దాంట్లో దాంట్లో స్టార్ అనేది టైప్ చేయాలి. ఇప్పుడు చూడండి, చుక్కకు పెట్టాను, స్టార్ గుర్తు కనుక పెడితే అప్పుడు మీరు సబ్మిట్ అని కొట్టారనుకోండి, ఇప్పుడు ఆ గ్రామం యొక్క మొత్తం లిస్ట్ వచ్చింది చూడండి. ఇక్కడ కూడా అలాగే సర్వే నంబరు, విస్తీర్ణము, నోటిఫికేషన్ నంబరు, నోటిఫికేషన్ డేటు, ఎందుకు దానికి వచ్చిన ఇతర వివరాలు, అదర్ రెఫరెన్సెస్ అనే డీటెయిల్స్ ఉంటాయి. దీంట్లో ఇప్పుడు ఉదాహరణ చూడండి, survey number two by one లేదా టూ బై వన్లో నలభై ఒక్క జీరో పాయింట్ ఫోర్ వన్ నలభై ఒక్క సెంట్లు ఈ పలానా నోటిఫికేషన్ నెంబర్ ప్రకారం. ఇట్లా ఇది మొత్తం జాబితా ఈ ఊర్లో ఉన్న నిషేధిత జాబితా పూర్తిగా మీకు ఓపెన్ అవుతుంది. అందులో మీ నెంబర్ ఉందా లేదా చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు రెండు చూపించా.
ఒక్కోసారి మీ పేరున పట్టా భూమి ఉన్నప్పటికీ కొన్ని పొరపాట్ల వల్ల సంబంధిత సర్వే నెంబర్లు నిషేధిత భూముల జాబితాలో కనిపిస్తుంటాయి. మరి అలాంటప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అమ్ముకునే వీలున్న భూములు కూడా ఈ జాబితాలోకి చేర్చితే సంప్రదించాల్సిన అధికారులు ఎవరు? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ జాబితాలో మీ భూమి యొక్క సర్వే నెంబర్ ఉంది, కానీ అది పట్టా భూమి, అది అసైన్మెంట్ భూమి కాదు, వక్ఫ్ కాదు, ఎండోన్మెంట్ కాదు, ఇది అమ్మడానికి వీలయ్యే భూమి, కానీ ఈ జాబితాలో చేరిపోయింది. అప్పుడు ఏం చేయాలి?
సో అప్పుడు ఏం చేయాలనే విషయానికి రావడానికంటే కొంచెం ముందుగా అసలు ఎందుకు అట్లా చేరిందో కూడా తెలుసున్నట్లయితే ఆ జాబితా నుంచి తొలగించుకోవడానికి మనకు కొంచెం సులభం అవుతుంది. ఎందుకు చేరాయి? రెండు వేల ఏడులో ఎప్పుడైతే ఈ సెక్షన్ ట్వంటీ టూ ఏ వచ్చిందో, అమల్లోకి వచ్చిందో, అప్పుడు అందరి ప్రభుత్వ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి, మీరు ఈ జాబితాలు తయారు చేసి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు పంపండి, సంబంధిత ఆఫీసర్ ద్వారా, కలెక్టర్ ద్వారా కావచ్చు, లేదా ఎన్విరాన్మెంట్ కమిషన్ ద్వారా, వక్ఫ్ బోర్డు ద్వారా ఈ జాబితాలు రిజిస్ట్రేషన్ శాఖకు వెళ్ళాయి. ఈ జాబితాలు రూపొందించేటప్పుడు జరిగిన పొరపాట్ల వల్ల ఇప్పుడు చాలా పట్టా భూముల నంబర్లు కూడా ఈ జాబితాలో చేరిపోయాయి. ఒకటి పొరపాట్లు అంటే తప్పుగా నెంబర్ వెళ్ళటం ఒకటైతే, రెండోది ఒకటే సర్వే నెంబర్లో కొంత పట్టా భూమి ఉంది, ఇంకొంచెం ప్రభుత్వ భూమో, సీలింగ్ మిగులు భూమినో, లేకపోతే అసైన్మెంట్ ల్యాండో ఉంది. జాబితా పంపినప్పుడు ఆ సర్వే నెంబర్ మొత్తం వేయటం వల్ల సర్వే నెంబర్ నాలుగులో రెండు ఎకరాలు పట్టా భూమి, నాలుగు ఎకరాలు అసైన్ ల్యాండ్ ఉంది. ఈ మొత్తం సర్వే నెంబర్ వేయటం వల్ల ఆ సర్వే నెంబర్లో ఉన్న పట్టా భూమి కూడా జాబితాలో చేరిపోయింది. ఇది రెండోది. మూడో ప్రధాన కారణము పట్టా భూమి ఈ జాబితాలో చేరడానికి, వ్యవసాయదారులు అంటే భూమి ఉన్న వాళ్ళందరేమో ఇప్పుడున్న అడంగల్లో పహానీనో పాస్ పుస్తకాల్లో వన్ బిఓ చూసుకొని పట్టా భూమి అనుకుంటున్నారు. ప్రభుత్వం ఈ జాబితా రూపొందించినప్పుడు సెటిల్మెంట్ రికార్డు ఆధారంగా ఈ జాబితాలు రూపొందాయి. telangana లో అయితే సేతువారో లేకపోతే కాసరా పహానీనో చేసాల పహానీ ఆధారంగా ఈ జాబితాలు రూపొందించారు. ఆంధ్రప్రదేశ్లో అయితే RSR ఎస్ఎఫ్ఏ ఆధారంగా ఈ జాబితాలు రూపొందాయి. అప్పుడు అది ప్రభుత్వ భూమి అని ఉంది, కానీ ఇప్పుడు కాదు, దాని నేచర్ ఆఫ్ ల్యాండ్ మారిపోయింది. కానీ పాత రికార్డు ఆధారంగా వెళ్ళారు కాబట్టి ఇప్పుడు ఈ జాబితాలో చేరిపోయింది. ఇట్లా రకరకాల కారణాల వల్ల ఇంకొన్ని కారణాలు ఉన్నాయి. అసైన్మెంట్ భూమికి సంబంధించి కొన్ని ఎక్సెప్షన్స్ ఉన్నాయి. అంటే కొన్ని రకాల అసైన్మెంట్ భూములను అమ్ముకోవడానికి వీలవుతుంది. telangana లో అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిది కంటే ముందు ఇచ్చిన భూమి, ఆంధ్రప్రదేశ్లో అయితే పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు అసైన్మెంట్ చేసిన భూమి, లేదా కోర్టు ఆక్షన్ ద్వారా కొనుక్కున్న అసైన్మెంట్ భూమి, ఎక్స్ సర్వీస్మెన్కి ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చిన అసైన్మెంట్ భూమి, ఇలాంటి భూములన్నీ కూడా అమ్ముకోవడానికి అవకాశం ఉంది. కానీ అవి కూడా ఈ రోజున నిషేధ జాబితాలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చుక్కల భూమి, చుక్కల భూమిని రెగ్యులర్ చేయించుకోవచ్చు. చుక్కల భూమి చుక్కలు ఉన్నంత మాత్రాన అది ప్రభుత్వ భూమి కాదు. ఎవరికైతే పట్టా భూమి అనుకుంటున్నారో ఆ విధంగా పట్టా హక్కు తెంచుకునే అవకాశం ఉంది. కోర్టు చెప్పింది, కొత్త చట్టం వచ్చింది. అయినా కానీ ఆ భూములు కూడా ఇప్పటికీ నిషేధ జాబితాలో ఉన్నాయి. ఇట్లా రకరకాల కారణాల వలన పట్టా భూములు కూడా అమ్మకాలు కొనుగోలు చెయ్యకూడని జాబితా, అదే నిషేధిత జాబితాలో చేరిపోయింది. ఇప్పుడు దీనికి పరిష్కారం ఏంటి? ఈ పరిష్కార మార్గాల మీద హైకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది, ప్రభుత్వం కూడా కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి? దీంట్లో మొదటి నాలుగు కేటగిరీలో కనుక ఉంటే, సెక్షన్ ట్వంటీ టూ ఏలో ఐదు కేటగిరీస్ ఉన్నాయి. నేను మొదట్లో చెప్పినట్లుగా ప్రభుత్వ భూములు, నిషేధ అంటే పల చట్టం కింద నిషేధించిన భూములు, సీలింగ్ మిగిలి భూములు, ఈ ఈ కేటగిరీస్ ఫస్ట్లో వచ్చాయి. ఎండోన్మెంట్, వక్ఫ్ భూములు, ఇవి ఫస్ట్ నాలుగు కేటగిరీస్. ఐదో కేటగిరీ ఏంటంటే ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ ఉన్న భూమి లేదా కోర్టు ఆక్షన్, కోర్టుకు అటాచ్మెంట్ అయిన భూమి. ఈ ఫస్ట్ ఏబిసిడి కేటగిరీలో ఉన్న భూమిలో అయి ఉంటే కనుక సంబంధిత అధికారులకే దరఖాస్తు చేసుకోవాలి. సో జిల్లా కలెక్టర్కి జిల్లా కలెక్టర్ ద్వారా ఈ జాబితాలు వెళ్తాయి కాబట్టి ట్వంటీ టూ ఏలో మార్పు చేర్పులు చేయాలన్నా, ఒక సర్వే నెంబర్ని తొలగించాలన్నా జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకోవాలి. జిల్లా కలెక్టరు అలాంటి ఆర్డర్స్ పాస్ చేయొచ్చు. ఒక సర్వే నెంబర్ని యాడ్ చేస్తూనో, డిలీట్ చేస్తూనో, మాడిఫై చేస్తూనో జిల్లా కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ భూమి గనక section twenty two A category ఈలో గనక నోటిఫై ఉన్నట్లయితే గవర్నమెంట్ నియమించిన ఒక ప్రత్యేకమైన కమిటీ ఉంటుంది, త్రీ మెంబర్ కమిటీ. ఆ కమిటీకి దరఖాస్తు చేసుకోవాలి. ఈ కమిటీలో ఒక రెవెన్యూ అధికారి, ఒక సర్వే సెటిల్మెంట్ అధికారి, ఒక రిటైర్డ్ జిల్లా జడ్జి మెంబర్స్గా ఉంటారు. ఈ కమిటీకి దరఖాస్తు చేసుకోవాలి. వీళ్ళ నిర్ణయాలపై హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక పరిష్కార మార్గం. రెండో మార్గం ఏంటంటే ఎప్పుడైనా సరే సివిల్ కోర్టుకు వెళ్ళి మీ హక్కులని డిక్లేర్ చేసుకోవచ్చు. అంటే ఇది ప్రభుత్వ భూమి కాదు, మీ సొంత ఆస్తి అనే ఒక డిక్లరేషను సివిల్ కోర్టు నుంచి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సివిల్ కోర్టు కనుక మీ టైటిల్ని డిక్లేర్ చేసినట్లయితే ఆ సివిల్ కోర్టు ఇచ్చే ఉత్తర్వుల ఆధారంగా కూడా ఈ లిస్టులో మాడిఫికేషన్ జరుగుతాయి. ఈ రోజున ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కొన్ని వందల పిటిషన్స్ ఈ ట్వంటీ టూ ఏ కింద వస్తున్నాయి. రెండోది, ఈ కమిటీ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటే పీరియాడికల్గా ఈ కమిటీ మీటింగ్లు జరగాలి. ఈ మీటింగ్ జరుగుతున్న దాఖలాలే కనపడటం లేదు కాబట్టి చాలా కేసులన్నీ కూడా హైకోర్టు వరకు వస్తున్నాయి. ఇక్కడ నేను ఒక రెండు సూచనలు చేయదలుచుకున్నా. ఒక సూచన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యల గురించి, రెండోది రైతుల కోసం. ముందుగా రైతుల కోసం చేసే సూచన ఏంటంటే, మీరు నేను ఇంతకు మునుపు చెప్పినట్టుగా మీ భూమి ప్రొహిబిటెడ్ లిస్టులో ఉందా లేదా చూడండి. ఒకవేళ ఉంటే గనక ఇప్పుడు నేను చెప్పిన మార్గాల ద్వారా దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ తహసీల్దార్కో ఇంకోరికో ఇంకోరికో పిటిషన్స్ ఇస్తే సరిపోదు. ట్వంటీ టూ ఏ సెక్షన్ కింద ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ఎవరికి దరఖాస్తు పెట్టుకోవాలి దాంట్లో ఉంటుంది కాబట్టి ఆ విధంగానే సంబంధిత అధికారికి దరఖాస్తు చేయాలి. ఈ ట్వంటీ టూ ఏలో ఏబిసిడి కేటగిరీకి సంబంధించింది అయితే జిల్లా కలెక్టర్కే దరఖాస్తు పెట్టుకోవాలి. సో మీరు జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకున్నారా లేదో చూడండి. జిల్లా కలెక్టర్ పెట్టుకోకపోతే ఇప్పటికైనా జిల్లా కలెక్టర్లకే దరఖాస్తు పెట్టుకోవాలి. ఇక రెండోది, కేటగిరీ ఈలో కనుక మీ భూమి ఉంటే రాష్ట్ర స్థాయిలో ఏర్పాటు చేసిన కమిటీకే దరఖాస్తు చేయాలి. ఇది చట్టపరమైన మార్గం. ఇక్కడ కనుక మీకు న్యాయం దక్కకపోతే మీరు హైకోర్టుని ఆశ్రయించవచ్చు, లేదా మీకు దగ్గరలో ఉన్న సివిల్ కోర్టులో మీ హక్కులను డిక్లేర్ చేయడానికి కేసు వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ చట్టపరమైన మార్గాల ద్వారా ప్ర మీరు ప్రయత్నం చేయండి. ఇక ప్రభుత్వానికి సూచన ఏంటంటే రెండు, ఆ సూచనలో రెండు భాగాలు. ఒకటి, ఎంతకాలమైనా సరే ఈ జిల్లా కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకున్నప్పుడు ఏళ్ల తరబడి పెండింగ్ పెడుతున్నారు, నిర్ణయాలు తీసుకోవట్లేరు. ఒకవేళ నిర్ణయాలు తీసుకున్నా మా పాత రికార్డులో, సెటిల్మెంట్ రికార్డులో పలానా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కాబట్టి మేము చేయలేమని ఒకే ఒక రికార్డు ఆధారంగా దరఖాస్తులన్నీ తిరస్కరిస్తున్నారు. ఈ రెండు సరైనది కాదు.
హైకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది, సెటిల్మెంట్ రికార్డే అంతిమమైన రికార్డు కాదు, ఉన్న దాంట్లో ఎక్కువ విలువ ఉన్న రికార్డు. అంతేగాని ఆర్ఎస్ఆర్లోనో కాసరాల్లోనో లేదా పోనీ సేతువార్లోనో ఇది ప్రభుత్వ భూమి ఉన్నంత మాత్రాన అది ప్రభుత్వ భూమి అయిపోదు. ఇతర సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకోవాలి. రెండోది, దీనికి ఒక కాల పరిమితి ఉంది. గౌరవ హైకోర్టు వారు ఏం తీర్పిచ్చారంటే, ఈ లిస్ట్లో సవరణ కోసం ఒకసారి దరఖాస్తు పెట్టుకుంటే సంబంధిత అధికారులకి ఆరు వారాల లోపల మీ నిర్ణయాన్ని మీరు ప్రకటించాలి. ఒక రైతు మీ దగ్గర ఇది నిషేధ జాబితాలో చేరింది, ఇందులో చేరకూడదు, ఇది పట్టా భూమి అని ఒక దరఖాస్తు మీకు పెట్టుకుంటే ఆరు వారాల లోపల మీ నిర్ణయాన్ని మీరు ప్రకటించాలి. కానీ ఇప్పటికీ చాలా సందర్భాలలో నెలలు గడిచిపోయినా తీర్పులు రావటం లేదు. కాబట్టి ఇప్పటికైనా దీన్ని రెవెన్యూ యంత్రాంగం కొంత సీరియస్గా తీసుకోవాలి.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.